Janasena Uttarandhra co convener Janasena corporator Mohammed Sadvik పేర్కొన్నారు. సీతంపేట దరి రాజేంద్ర నగర్లో గల జనసేన నగర పార్టీ కార్యాలయంలో శనివారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పంచాయతీల్లో గ్రామ సభల నిర్వహణకు గాను గిన్నిస్ బుక్ ప్రపంచ రికార్డు నమోదు చేశారన్నారు. వాసుపల్లి గణేష్ కుమార్ టీడీపీ జనసేన పార్టీలో చేరడానికి వీర పైరవీలు చేస్తున్నారన్నారు. ఈ ప్రయత్నాలు విఫలమయ్యి జగన్, వైవి సుబ్బారెడ్డి మీద పొగడ్తలు డ్రామా ఆడుతున్నారు. గత ఎన్నికల్లో నాలుగో వంతు ఓట్లు కూడా రాలేదు. సీఎం చంద్రబాబు నాయుడు ఈ వయసులో కూడా కష్టపడి పనిచేస్తున్నారని కొనియాడారు. వాసుపల్లికి ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపించారు. ప్రభుత్వ మానసిక ఆసుపత్రిలో తనిఖీలు చేసుకోవాలని హితవు పలికారు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన అక్రమాలు బయటకు వస్తాయి, చర్యలకు సిద్ధంగా ఉండాలి. వాసుపల్లి గతంలో హౌసింగ్ స్కామ్ చేశారని ఆరోపించారు.
మెంటల్ హాస్పిటల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకో, లేదంటే చెప్పు, అపాయింట్మెంట్ ఇప్పిస్తాం. అంతేగాని ప్రయత్నాలు విఫలం చెంది మనస్తాపానికి గురయ్యి ఏవేవో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. గత 5 సంవత్సరాల్లో నువ్వు చేసిన అక్రమాలన్నీ కూడా ఇప్పుడు ఎంక్వైరీ వేస్తాం. గత 30 సంవత్సరాల్లో నువ్వు ఎంత సంపాదించావు, గత 5 సంవత్సరాల్లో నీ ఆర్థిక పరిస్థితి వందల శాతం ఎలా పెరిగిపోయిందో దాని మీద కూడా ఎంక్వైరీ చేస్తాం. చట్టపరమైన చర్యలకు నువ్వు సిద్ధంగా ఉండాలి వాసుపల్లి. ఇంకొక విషయం నీకు స్పష్టంగా చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీలో కానీ జనసేన పార్టీలో కానీ కూటమి పార్టీలో ఏ పార్టీలో కూడా నీకు ఎంట్రీ లేదు. స్పష్టంగా కూడా హైకమాండ్ చెప్పడం నీకు జరిగింది. ఆ విషయంలో మీ పార్టీ ఏదైతే వైఎస్ఆర్సీపీ తొందరలో క్లోజ్ అయ్యే పార్టీ, ఆ పార్టీలో మళ్ళీ మెప్పు పొందడం కోసం నువ్వు ప్రమాణాలు చేయడం కోసం ఆయనతో సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అంటున్నావు. అసలు నువ్వు పైరవీలు చేస్తున్నావా లేదా, తెలుగుదేశం పార్టీలో జనసేన పార్టీలో రావడానికి ప్రయత్నాలు చేస్తున్నావా లేదా, దానికోసం ప్రమాణం చేసుకుందాం. నువ్వు రెడీయా? మీడియా ద్వారా నేను అడుగుతున్నాను, నువ్వు ప్రమాణాలు చేసుకోవడానికి రెడీ అంటే ఈ విషయం మీద ముందు ప్రమాణం చేయి. నువ్వు తెలుగుదేశం పార్టీలో రావడానికి పైరవీలు చేయట్లేదా? సో స్పష్టంగా ఒక విషయం చెప్తున్నాను, ఒక మంచి అపోజిషన్ పార్టీ లాగా మీరు ఉండాలి అంటే కనీసం నిర్మాత్మకమైన సలహాలు ఇవ్వండి. ఈ పార్టీ ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఈరోజు వచ్చింది అంటే రాష్ట్రాన్ని కాపాడడం కోసం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్రాన్ని కాపాడి ఒక దారిలో పెట్టి భవిష్యత్తు కోసం, భావి తరాల కోసం రాష్ట్రాన్ని ఒక దారిలో తీసుకెళ్తున్నారు. అంతేగాని ఏదో చెప్పేద్దాం, పిచ్చి పిచ్చిగా మాట్లాడదాం అంటే ప్రజలే ఊరుకోరు. ఎందుకంటే అందరికీ తెలుసు, ఎక్కడెక్కడో దాక్కొని నువ్వు నియోజకవర్గంలో తిరుగుతున్నావు, లేకపోతే ప్రజలు ఎక్కడ కొడతారని చెప్పేసి ఒక భయంతో నువ్వు తిరుగుతున్నావు. ఏ విశాఖపట్నంలో భూ కుంభకోణాల్లో, హౌసింగ్ స్కామ్లో నీ పేరు లేదనుకుంటున్నావా? త్వరలో ఎంక్వైరీలు అన్నీ కూడా బయట పెడతాం. నీ హస్తం ఎంత ఉందో కూడా ప్రజలు కూడా తెలుస్తారు. సో ఒకటే చెప్తున్నాను మీడియా ద్వారా, నిర్మాత్మకమైన అపోజిషన్ లాగా మీరు ఉంటే కనీసం ప్రజలు ఒక అపోజిషన్ పార్టీలో ఉన్నారని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డితో పాటు 9 నవరత్నాలు మొత్తం 11 మందిని ఏదైతే అసెంబ్లీలో పంపించారో ఒక నిర్మాత్మకమైన అపోజిషన్ అని అనుకుంటారు కనీసం. లేకపోతే ఆ 11 కూడా ఆ ఒక్కటి తీసి ఆ జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అసెంబ్లీలోకి వెళ్ళే పరిస్థితి రేపు పొద్దున ఎన్నికల్లో వచ్చే విధంగా ఉంది. Why not 175 అని చెప్పేసి నీ పరిస్థితి ఏంటో తెలుసు కదా ఇప్పుడు. అలాగైపోయింది నీ పరిస్థితి. లాస్ట్కి నువ్వు కూడా వెళ్తావో లేదో నెక్స్ట్ టైం అసెంబ్లీలో అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఎందుకంటే నువ్వు మొన్న పిఠాపురంలో ఎలా మాట్లాడావో చిన్న పిల్లాడు కూడా చూశాడు. ఇల్లండి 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 ఎగ్ పఫ్లు అమ్మే షాపులో పిలుస్తారు చిన్నపిల్లల్ని, అలా ముందుకు పిలిచి నీకు 15,000, నీకు 15,000. నీ తాలూకా మానసిక పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, ఏంటి ఈయన మానసిక పరిస్థితి కరెక్ట్గా ఉందా లేదా. టీటీడీ లడ్డు గురించి క్లియర్గా ఈరోజు ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు రిపోర్ట్ ఇచ్చింది, ఇతర రాష్ట్రాల్లో గుజరాత్కి పంపించి, అక్కడే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉందా, పంపించి ఒక రిపోర్ట్ తెప్పించారు. దాంట్లో క్లియర్గా రాశారు కదా, యానిమల్ ఫ్యాట్ యూజ్ చేశారని చెప్పేసి. హిందువుల మనోభావాలతో నువ్వు ఆడుకోవడం కరెక్టా కాదా, దాని మీద క్లారిటీ ఇవ్వు. రిపోర్ట్ అనేది వచ్చింది, ఆ రిపోర్ట్ మీద ఎంక్వైరీ చేస్తున్నారు, దాన్ని కూడా నువ్వు కాదు కూడదు అంటే ఇంకేం చెప్తాం?